రైట్, బ్రేకింగ్ వార్త అందుతోంది. ప్రకాశం జిల్లాలో మళ్లీ భూ ప్రకంపనలు వచ్చాయి. ముండ్లమూరు మండలంలో స్వల్పంగా భూమి కంపించినట్టుగా బ్రేకింగ్ వార్త అందుతోంది. నిన్న ఇదే సమయానికి భూమి స్వల్పంగా 2 సెకండ్ల పాటు కంపించిన వార్త మనం చూసాం. ఇప్పుడు మళ్లీ ప్రకాశం జిల్లా ముండ్లమూరులో స్వల్పంగా భూమి కంపించినట్టుగా తెలుస్తోంది. 24 గంటలు గడవక ముందే మళ్లీ ప్రకంపనలు సంభవించడాన్ని అక్కడి వారు కాస్త కంగారు పడుతున్న వార్త ఇది. సో ముండ్లమూరు మండలంలో స్వల్పంగా భూమి మళ్లీ కంపించింది. సరిగ్గా నిన్న ఇదే సమయంలో ఒక బ్రేకింగ్ వార్త చూసాం. ప్రకాశం జిల్లా ముండ్లమూరులో 2 సెకండ్ల పాటు స్వల్పంగా భూమి కంపించినట్టుగా, దానికి సంబంధించి ఎవరైతే గమనించారో వారు కూడా మీడియాతో భూమి కంపించిందని వారు షేర్ చేసుకోవడం మనం చూసాం. ఇప్పుడు ఇంకా 24 గంటలు ఇంకా పూర్తి కాకముందే మళ్ళీ అదే ప్రాంతంలో భూమి స్వల్పంగా కంపించిందంటూ మనకి సమాచారం అందుతోంది. సో దీన్ని బట్టి ఇప్పుడు సెస్మాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, సెస్మాలజీ వాళ్ళు ఏమైనా రియాక్ట్ అవుతారా అంటే స్వల్పంగా భూమి కంపించడం సహజమే అని చెప్తున్నప్పటికీ ఈ ప్రాంతంలో మళ్ళీ 24 గంటల సమయం గడవక ముందే, దాటక ముందే మళ్ళీ భూమి కంపించడం పట్ల అక్కడున్న వారికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారు? వాళ్ళు కంగారు పడే అవకాశం ఉంది. సో ఇళ్లల్లో ఉన్న సామాన్లు కూడా వాటంతటవే కదలడం, కట్టడాలకు స్వల్పంగా క్రాక్స్ రావడం, ఇవన్నీ కూడా వారు షేర్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళు ఏం మాట్లాడతారు? ఒకవేళ కంపించిన స్థాయి తక్కువై ఉండొచ్చు, కానీ వెంటనే మళ్ళీ కంపించడం తర్వాత కాస్త కంగారు మొదలవుతోంది కాబట్టి వాళ్ళకు అధికారులు ఏం చెప్తారనేది చూద్దాం.